Shri Pothuluri Veerabrahmendra స్వామివారి కాలజ్ఞానం గురించి తెలియని వారు ఉండరు. భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలను ఆయన తన దివ్య దృష్టితో ముందే గ్రహించి తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ఆయన చెప్పిన విషయాలు ఇప్పటి వరకు చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టులోని ఊహించని సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల చివరిలో కొన్ని వింత సంఘటనలు జరగబోతున్నాయని బ్రహ్మంగారు పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాల కారణంగా బంగారం ధరలు విపరీతంగా పెరిగి తులం లక్ష రూపాయలు దాటుతుందని ఆయన వివరించారు. ఇది ఇప్పటికే చాలా వరకు నిజమైంది. అలాగే ఈ నెల చివరిలో కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయని, వాటిని కొనలేని పేదవారు ఆకలితో అలమటిస్తారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఆగస్టులో విపరీతమైన వర్షాలు కురుస్తాయని, వరదలు ఏర్పడతాయని, కొన్ని గ్రామాలు ఆ వరదల్లో కొట్టుకుపోతాయని, ప్రజలు ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుందని కూడా ఆయన చెప్పారు. ఆగస్టు నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరుగుతాయని, మతోన్మాదులు రెచ్చిపోతారని, మత ఘర్షణల వల్ల గొడవలు జరుగుతాయని బ్రహ్మంగారు ముందుగానే హెచ్చరించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని, మత ద్వేషాలకు రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ సంవత్సరంలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుందని, అలాగే ఒక మేక ఐదు తలలతో పుడుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఎన్నో వింతలు జరుగుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందని, రాత్రికి రాత్రే తీర ప్రాంతం మునిగిపోతుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా రెండు తలల పాము వచ్చి పది మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది. ఈ సంఘటన జరిగిన తర్వాత దేశంలోని వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆగస్టు నెల నుండి మన దేశంలో సంక్షోభం ఏర్పడుతుంది. భూమిపై తుఫాన్లు విరుచుకుపడి భారీగా ప్రాణ నష్టం జరుగుతుంది. దేవాలయాల్లోని దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట. మధురైలోని కొలువై ఉన్న మధుర మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకటేశ్వర స్వామివారి కుడిభుజం అకస్మాత్తుగా అదురుతుంది. ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ అతలాకుతలం అయిపోతాయని, భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కరోనా వైరస్ లాగానే ఈ సంవత్సరంలో మరొక కొత్త రోగం పుట్టుకొస్తుందని ఆయన హెచ్చరించారు. ఆగస్టు నెల చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులే గొడవ పెట్టుకుంటారని కాలజ్ఞానంలో రాసి ఉంది. రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోకి ముసళ్ళు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని కొంతమంది దొంగలు ఎత్తుకుపోతారని కూడా పేర్కొన్నారు. భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారని, ముప్పై సంవత్సరాలు నిండగానే చనిపోతారని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి జనం చనిపోవడం వంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరంలో చోటు చేసుకుంటాయట.
జూలై నెలలో విపరీతంగా కుండపోత వర్షాలు కురుస్తాయని, ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరగవచ్చని ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి నాటికి బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని బ్రహ్మంగారు తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుందని, ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుందని, ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారని ఆయన చెప్పారు. విజయవాడలోని కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని, ఇది జరిగితే పెద్ద ప్రళయమే ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. రానున్న రోజుల్లో పన్నెండు రోజుల వరకు గోదావరిలోని చుక్క నీరు కనిపించకుండా పోతుందని, పదమూడో రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయని ఆయన హెచ్చరించారు. ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారని, హత్యలకు, రేపులకు సినిమాలు ప్రేరణగా ఉంటాయని, సోషల్ మీడియాలో ఫేమస్ అవడానికి ఎంతకైనా తెగిస్తారని, ఎన్ని నాటకాలైనా ఆడతారని ఆయన చెప్పారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదని, మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారి క్రూరంగా మారతాయని బ్రహ్మంగారు చెప్పారు. చట్టాలు, న్యాయస్థానాలు నేరస్తులకు భయాన్ని కలిగించలేవని, మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారతాయని ఆయన చెప్పారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటారని, వారికి బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు చాలా దేశాల్లో స్వలింగ వివాహాలు చట్టబద్ధమయ్యాయి. భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మంగారు పదహారు వందల ఎనిమిది నుండి పదహారు వందల తొంభై మూడు మధ్యకాలానికి చెందిన వ్యక్తి. కులమతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు. ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తుతో దీపాలు వెలిగిస్తున్నారు. ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. ఇప్పుడు వాహనాలు డీజిల్, పెట్రోల్, గ్యాసోలిన్ సహాయంతో నడుస్తున్నాయి. కాశీలో వరదలు రావడం వల్ల అక్కడ కలరా వ్యాధి వ్యాపించి గుడులన్నీ మూతపడతాయన్నారు. వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యం మేలుతారని చెప్పారు. రాచరికాలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. ఇదే నిజమైంది. దేవుళ్ళ విగ్రహాలు దొంగలించబడతాయని చెప్పారు. ఎన్నోసార్లు దేవాలయాల నుండి విగ్రహాలు దొంగలించబడ్డాయి. ఒక స్త్రీ పదహారు సంవత్సరాల పాటు రాజ్యం వేలుతుందని చెప్పారు. ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశిస్తాయని అన్నారు. ఇప్పుడు అవి లేవు. రావణ కాష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తుందని చెప్పారు. శ్రీలంక ప్రజలు కరువు కాటకాలతో బాధపడ్డారు. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడని చెప్పారు. లాల్ బహదూర్ శాస్త్రి వంటి వారు పాలించారు. కపటి యోగులు ఎంతోమంది వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని చెప్పారు. ఇది ఇప్పటికీ జరుగుతోంది. అడవి మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని చెప్పారు. తిరుపతిలోని శ్రీవారి కుడిభుజం పగులుతుందని చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి ఎంతోమంది చనిపోతారని చెప్పారు. కరోనా వైరస్ ఈశాన్యం నుండి వచ్చింది. తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు. ఈ సంవత్సరం ప్రకృతి విపత్తులు వస్తాయని, ప్రపంచం మొత్తం షాక్ గురవుతుందని చెప్పారు. ఇటీవల బ్యాంకాక్, మయన్మార్లో భూకంపాలు వచ్చాయి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం మరోసారి నిజమైందని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరంలో మరిన్ని విపత్తులు సంభవించబోతున్నట్లు, ప్రపంచం గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్తుందని కాలజ్ఞానంలో రాసి ఉందని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. సర్వేజన సుఖినో భవంతు.